వేదిక పైనటువంటి సిపిఎం అభ్యర్థి ఎం జగ్గినాయుడు, అలాగే కాంగ్రెస్ అభ్యర్థి పార్లమెంట్ అభ్యర్థి సత్యారెడ్డి గారు, ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు రమేష్ గారు, సిపిఐ నాయకులు స్టాలిన్ గారు, పుణ్యవతి గారు, శర్మ గారు, వేదిక పైనటువంటి ప్రతి ఒక్కరూ సోదరి సోదరులారా, గాజువాక ఎప్పుడు చరిత్ర పుణ్యవతి ప్రారంభించింది. గాజువాకలో ఈ అభివృద్ధి అనేటువంటి సాధించడానికి సిపిఎం, సిపిఐ వామపక్షాలు చేసినటువంటి పోరాటాలే ప్రధాన కారణమని నేను ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను. ఈ ఎదురుగానే దశమకొండ ఆనాడు కోట్లిచ్చైనా పేదవాళ్ళని కొనేయాలనుకున్నారు. ఆ పక్కన సుందరయ్య కాలనీ, స్వతంత్ర నగర్, అరుణోదయ కాలనీలు, భానోజీ నగర్లు ఒక్క పైసా కూడా పేదవాళ్ళ దగ్గర తీసుకోకుండా పేదవాళ్ళకి భూములు, ఇళ్ల స్థలాలు ఇచ్చిన చరిత్ర ఏదైనా ఉంటే అది సిపిఎం, సిపిఐ అనే సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మీరు ఆ రకంగా చేసినటువంటి చరిత్ర ఉంటే చూపించమని టీడీపీ నాయకులు అడుగుతున్నాను, వైసీపీ నాయకులు అడుగుతున్నాం. అందుకనే ఈరోజు వామపక్షాలను గెలిపిస్తేనే ఇక్కడ నేషనల్ హైవే ఆనాడు 30 అడుగుల రోడ్డు ఉండేది. ప్రతిరోజు రాస్తారోకో ఉండేది. ఈ రాస్తారోకోలు తట్టుకోలేక అప్పుడు ఆడవాళ్ళని అరెస్ట్ చేయడానికి పోలీసులు మగవాళ్ళు దగ్గర రాయించేవాళ్ళు కాదు. పుణ్యవతి గారు, శారద గారు, చివరికి ఆయన ఎస్పీ అప్పుడు ఇంకా కమిషనరేట్ అవలా, ఆయన ఫోన్ చేసి చెప్పాడు, మీ వల్లనే 100 మంది లేడీ కానిస్టేబుల్ ఉద్యోగాలు వేస్తున్నాం. 100 మంది లేడీ కానిస్టేబుల్ రావడానికి ఆనాడు కారణం సిపిఎం. అయినా మా వల్ల ఉద్యోగాలు వచ్చాయి వాళ్ళకి. నేషనల్ హైవే ఈరోజు పెరిగింది. ఈనాడు కేవలం అక్కడ ఒక పంజాబీ దాబా ఉండేది, ఈ పక్కన ఇది ఒక్కటే చిన్న హోటలు రాత్రిపూట ఉండేది. పగలు గాజువాక, కొత్త గాజువాక జంక్షన్లో 20 మంది భోజనాలు పెట్టే హోటలే ఉండేది. ఎందుకు చెప్తున్నానంటే ఇది అభివృద్ధి జరిగిందంటే దీనికి ప్రధానమైన కారణం పబ్లిక్ సెక్టార్ కేంద్రం, steel plant, shipyard, BHPV, Hindustan petroleum, zinc, ఈ కంపెనీలన్నిటికీ కూడా రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ కేంద్రం ఇది. ఈ రోజు స్టీల్ ప్లాంట్ బీజేపీ, టీడీపీ, వైఎస్ఆర్ ఇదే విధానాలు అవలంబిస్తే ఈ ప్రాంతం అంతా ఎడారైపోతుంది. మళ్ళా 45 ఏళ్ల చరిత్ర వెనక్కి వెళ్తుంది. అందుకే ఈరోజు ప్రజానీకానికి నేను మనవి చేస్తున్నాం, ఇది కార్మిక వర్గ కేంద్రం, కార్మిక వర్గ నాయకుడు జగ్గినాయుడు. జగ్గినాయుడు ఆంధ్ర స్టీల్లో పనిచేస్తూ కార్మికుడిగా అప్పటి నుంచి కూడా 30 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పోరాట నాయకులు.
షిప్యార్డ్ కానీ, హిందుస్థాన్ పెట్రోలియంలో కానీ, జింక్లో కానీ అన్ని కంపెనీలకు కూడా ఆ నాయకత్వం వహిస్తే సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. సత్యారెడ్డి గారి గొంతు ఎక్కువ, ఆయన నటుడు, కళాకారుడు, మా జగ్గనాయుడు కంటే ఇంకా బాగా మాట్లాడగలడు. అందుకని మాట్లాడే వాళ్ళకి, ప్రశ్నించే వాళ్ళకి, అడిగే వాళ్ళకి హక్కు కల్పించాలని అడుగుతున్నాం. అందువల్ల కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎన్డీఏ కూటమి, బీజేపీ మళ్ళా అధికారంలోకి వస్తే 24లో దేశమంతా ఈరోజు చర్చ ఏమిటంటే 29 ఎన్నికలు ఉండవు, ప్రజాస్వామ్యం ఉండదు, లౌకిక తత్వం ఉండదు. కేజ్రీవాల్ ఎందుకు అరెస్ట్ చేశారు? అవినీతి పరుడా. మీ రమేష్ పక్కనే పోటీ చేస్తున్నాడు, పెద్ద మైనింగ్ మాఫియా, వేల కోట్లు తిన్నాడు వాడు దొంగ. అలాంటి వాళ్ళందరినీ ఈరోజు పార్లమెంట్ మెంబర్లుగా చేర్చుకొని సుజనా చౌదరి 1000 కోట్లు ఎగ్గొట్టితే బ్యాంక్ ఎగ్గొడితే అలాంటి వాడిని బీజేపీలో చేర్చుకొని ప్రతిపక్షాలని అవినీతి పేరుతో మీరు ఈరోజు ముద్రేసి మీరు నీతి గురించి మాట్లాడుతున్నారు. మోడీకి నీతి గురించి మాట్లాడే హక్కు లేదు, నైతిక హక్కు లేదు. ప్రతిపక్షాలకు హక్కు ఉంది. అందుకని నిజాయితీగా ఈ గాజువాక ప్రాంతంలో ఏ సిఐటి నాయకుడైనా, ఏ సిపిఎం నాయకుడినైనా అడగండి, నిజాయితీగా ఎలా పనిచేశారు. మా డిఎన్ఏ, మా రక్తమే సిపిఎం రక్తమే నిజాయితీ, సిపిఎం రక్తం నిజాయితీతో పనిచేసే రక్తం. అందుకని మా యొక్క చరిత్ర ఇన్ని సంవత్సరాలు పనిచేసిన కార్మిక వర్గం తరఫు నికరంగా పోట్లాడడం, గాయత్రి సుబ్బరామిరెడ్డి లాంటి వాళ్ళని 36 చెరువులు నీళ్లు తాగించిన చరిత్ర సిపిఎం గాజువాక ప్రాంతంలో. అందుకనే పోట్లాడడం వల్లనే సిపిఎం ఇక్కడ పెరిగాం, ఊరికే పెరగలా. అందువల్ల పోరాటాలు ఎర్రజెండా ఇక్కడ కొత్త కాదు. ఈ ఎర్రజెండా సిపిఐ సిపిఎం తరఫున స్టీల్ ప్లాంట్ ఆనాడు సాధించడానికి 66లో జరిగిన పోరాటంలో నాయకత్వం వచ్చిన పోతిన సన్యాసరావు 67లో సిపిఎం ఎమ్మెల్యేగా నెగ్గారు. అలాగే తర్వాత సిపిఐలో ఉన్నారు. అలాగే ఎంవి భద్రం గారు. ఆ రకంగా సిపిఎం సిపిఐ వామపక్షాలు ప్రజలకు తరఫున పోట్లాడి ఇక్కడ ప్రజల హృదయాల్లో ఉన్నారు. మీ తరఫు నాయకులు ఈరోజు గుడివాడ అమర్నాథ్ వాళ్ళ తాత ఎమ్మెల్యే అప్పన్న గారు నాకు తెలుసు. వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే మినిస్టర్గా చేశారు, ఆయన ఇప్పుడు మంత్రిగా చేశారు. ఆనాడు మీ తాతగారు ఆస్తి అంతా, ఇప్పుడు నీ ఆస్తి అంతా చెప్పు, ఎన్ని రెట్లు సంపాదించుకున్నారో చెప్పండి. కానీ జగ్గనాయుడు కొండల మీద చిన్న ఇంట్లో నివసిస్తా ఉన్నారు, 2 గదుల ఇంట్లో నివసించేటువంటి వాళ్ళు మా ఎమ్మెల్యేలు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ. ఆ రకంగా ఎన్ని సంవత్సరాలు పనిచేసినా నిజాయితీతో పనిచేసేవాళ్ళు.
ప్రజల సమస్యల మీద పనిచేసి ఈ గాజువాక అడుగడుగు అభివృద్ధి కోసం చేశాం. ఒకప్పుడు దీన్ని మున్సిపాలిటీ కానివ్వాల, కార్పొరేషన్లో కలపనివ్వాల. అర్జునరావు కలెక్టర్ ఆనాడు చాలా బతిమలాడారు నాయకుల్ని. కానీ ఇష్టం వచ్చినట్టుగా ఇది 1000 ఎకరాలు గాజువాకైనా 1000 ఎకరాలు కబ్జా చేసింది ఎవరు అని అడుగుతున్నాం. ఇక్కడ ఎమ్మెల్యే అయిన వాళ్ళు, మంత్రులైన వాళ్ళు కబ్జా కోర్లు కాబట్టి ఈ గాజువాక ప్రాంతం వెనకబడిపోవడానికి ప్రధాన కారణం. నేను సవాల్ చేసి చెప్తున్నాం, ఎవరు ఎంత కబ్జా చేశాడు, ఎక్కడ ఎంత తిన్నారో కూడా మేము చెప్పగలిగిన ధైర్యం మాకుంది. అందుకని పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళకి ప్రతి సెంటు పంచి పేదవాళ్ళకి పంచింది సిపిఎం. కానీ భూములు కబ్జాలు చేసి ఆ భూములు ఆక్రమించి పెద్ద అయిన వాళ్ళు మీరు డబ్బులు పెట్టి మీరు పదవులు సంపాదించుకోవచ్చు. కానీ మింది పక్కనే మిందిలో అప్పన్న ఎమ్మెల్యే, అలాగే అమర్నాథ్, గురునాథరావు ఇద్దరు మంత్రులు చేయొచ్చు. కానీ మిందికి మంచినీళ్లు లేవు. మింది పక్కనే హిందుస్థాన్ జింకను మూసేస్తే అడిగే ధైర్యం లేదు, దాని మీద పోట్లాడినటువంటి సత్తా లేదు. అందుకనే ఈ పరిశ్రమలు మూసివేసిన వాటిల్లో పబ్లిక్ సెక్టార్లో వాజ్పేయి గవర్నమెంట్ ఆనాడు హిందుస్థాన్ జింకను మూసేస్తే ఈ రోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని ఈరోజు మోడీ మూసేయాలని ప్రయత్నం చేస్తున్నాడు. అదే కానీ జరిగితే 4000 మంది పనిచేసిన బిహెచ్పి ఇప్పుడు 400 మంది, 7000 మంది పనిచేసిన షిప్ యార్డ్లు ఇప్పుడు 700 మంది. కానీ వాటిని ప్రైవేట్ రంగం కాకుండా చేయడం నిలబట్టింది Sitaram Yechury, CPM general secretary, parliament standing committee. అందువల్లనే ఈ రోజు మేము గర్వంగా చెప్పగలం, పబ్లిక్ సెక్టార్ని కాపాడగలిగింది. పవన్ కళ్యాణ్ 2017లో విశాఖపట్నం వచ్చాడు. ఎప్పుడు వచ్చాడు? డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మేము ఆందోళన చేస్తే మీ శిబిరానికి వస్తామని వచ్చాడు. ఒక కార్మికుడు ఆత్మహత్య చేసుకుంటే ఆయన పరామర్శిస్తానని వచ్చాడు. ఆయన ఈరోజు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నాడు. బీజేపీకి తొత్తులైన వాళ్ళు అసెంబ్లీ పార్లమెంటులో బీజేపీ యొక్క బిల్లులన్నింటినీ కూడా ఆమోదించినటువంటి తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీలు, వాళ్ళకు తోడైనటువంటి జనసేన నాయకులు ఈరోజు ప్రజల హక్కులను రక్షించేదని నేను అడుగుతున్నా. అడుగడుగునా ప్రజల హక్కుల కోసం పోట్లాడిన చరిత్ర వామపక్షాలే. అందుకని ఈ రోజు ప్రభుత్వ రంగం ఎలా ఉందంటే దానికి సిపిఎం, సిపిఐ దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమాలు, వామపక్షాల పోరాటాలు, మహిళలు ఈ కాలంలో ఆనాటి నుంచి ఈ రోజు వరకు కూడా మహిళల యొక్క పాత్ర గాజువాక చరిత్రలో ఎక్కడ ఏ ప్రాంతంలో లేనటువంటి విధంగా పోట్లాడారు. ఇప్పుడు గారు, శారద గారు నాయకత్వంలో స్టీల్ ప్లాంట్ హాస్పిటల్ 40 ఏళ్ల కింద ప్రైవేట్ కాకపోతే సిఎండిని గెరావు చేసిన వాళ్ళు ఎవరంటే మహిళలు. గాజువాక మహిళలు వెళ్ళి సిఎండి ఇంటిని గెరావు చేసి ప్రైవేట్ కాకుండా పబ్లిక్ సెక్టర్ హాస్పిటల్ వచ్చింది. అందుకని ప్రతి హక్కులోనూ ప్రతి పోరాటంలోనూ మాకు పదవులు లేకపోవచ్చు, పదవులు లేకపోవచ్చు. నేను 2009లో పోటీ చేశాను అసెంబ్లీకి, అంతకుముందు పార్లమెంట్ మెంబర్గా పోటీ చేశాం. మేము గెలవకపోవచ్చు, కానీ ఏనాడు ప్రజల సమస్య వెనకాల ఆ విధంగా పోట్లాడబట్టే గాజువాక ప్రాంతంలో ఈ హక్కుల్ని నిలబెట్టుకోవడం అనేటువంటి సాధ్యమైంది. ఇండియా కూటమిని గెలిపించాలని కోరుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జిందాబాద్.
నరసింగరావు ధన్యవాదాలు.